Hi friends, welcome to my mini vlog. ఈరోజు అయితే మేమైతే బేకరీకి వచ్చాం ఫ్రెండ్స్. సో చూసేయండి
లిఫ్ట్లో చూడు ఎట్లా చేస్తున్నారు మా వాళ్ళు.
This is lift.
friends, this is lift
First floor sound చేయొద్దు.
friends, ఇది lift
Super mall INOX. వీళ్ళు రాకముందే ఓ కొట్టేసుకుంటున్నారు ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, మన ఎట్లుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి కూడా రాలేదు ఫ్రెండ్స్. మేమైతే వచ్చినాం, బట్ ఇంత ఎక్స్పెరిమెంట్ అయితే దీంట్లో ఉంది ఫ్రెండ్స్. అప్పుడు పోయిన దాంట్లో అయితే అసలు అసలు డెకరేషన్స్ చేయలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్,
మా బన్ను అయితే ఫుల్ ఎంజాయ్మెంట్ బయటకు వచ్చినందుకు.
ఫ్రెండ్స్ బన్ను అయితే ఎంత ఎక్సైటెడ్ తెలుసా friends.
Waiting. Are you hungry?
Yes.
Yes,
ముందు బర్గర్ వస్తుందని ఎంజాయ్మెంట్ ఉంది కదా, దానికి కొంచెం కకృతి అన్నమాట. తిండి గోల అంత కకృతి ఉన్నది.
నీ అంత కాదులేవే,
అబ్బా చాలా ఓవరాక్షన్ చేస్తుంది.
నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు మరీ, నీ అంత కాదులే నేను over action. I'm exciting friends.
తొక్కలు exciting అని
నువ్వు ఎగ్జైట్ అవుతున్నావే పిచ్చి ముఖం.
నీకెవడు అడిగిండు?
నువ్వేదో నీ ముఖం దాని
Burger burger and Coca Cola drink. Now eat we are.
ఏం లేకుంటే తినావా?
చూసారా మా పెద్ద చూసారా మా బాబాయ్కి ఎంత అన్యాయం చేసిండో వాడు. డ్రెస్ కొనిస్తేనే తినిపిస్తుందంట, లేకపోతే తినదంట.
ఫ్రెండ్స్ ఫస్ట్ టైం బర్గర్ తింటున్నాం ఫ్రెండ్స్. ఎట్లుంటుందో ఏమో. కూల్ డ్రింక్ కూడా ఫస్ట్ టైం తాగుతున్నాం, అది కూడా రెస్టారెంట్లో బేకరీస్లో తాగుతున్నాం ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్ ఎలా తాగుతామో ఎలా తింటామో మీరు చూడండి.
Order ready.
సరే మేము ఎగ్జైటింగ్ అయిపోతున్నాము.
Thank you బాబాయ్. My order.
కరిగిన కాసుకుంటా
నాకు కెచప్, నాకు ఒకటి.
అందులో ఉండి దాన్ని కాదు నేను.
నీకే ఇవన్నీ, ఎందుకంటే అందరికంటే చిన్నదాన్ని కాబట్టి నీకే. తాగేస్తావా మొత్తాన్ని? నాకు కోక్ కూడా ఇస్తావా? బర్గర్ పడుతుంది, కొంచెం దూరం ఉండా.
Friends full excited.
బర్గర్ తినవారా? బండు బర్గర్ వద్దా?
అట్లా వేసినా కింద పడ్డా.
కూల్ డ్రింకే చాలా.
నేను వేసినా కూడా ఎప్పుడో
అందరిలో ఒకటైతే వింది ఒకళ్ళు. సాసు ఫ్రీగా వస్తుందని చెప్పేసి ఇష్టం తీసుకుంటున్నావా?
అవును
జామ్ ఫ్రీగా వచ్చిందా నీకు?
నా పేరు
కాదు, అదేం పైన ఏమో చుక్క పెట్టినా చుక్క పెట్టిన
ఎన్ని ఎన్ని చుక్కలు ముట్టాలి?
అని నువ్వు రెడీ చేసిన నీదేనా ఇది? స్మైల్ ఉందా ఇలా ఏమన్నా? హనీ కాలుతుందా?
వద్దు ఫ్రెండ్స్, వాటర్ బాగుందా లాస్ట్కి
నీ ఆట నీదే పట్టు. ఏమైనా తినవా?
వద్దు
ఎందుకు?
అయ్యో ఎడబెట్టి చూడండి,
తింటా అనుకున్నాం కానీ ఫ్రెండ్స్ చెత్త చెత్త అయిపోయింది.
ఏ మంచి బ్రా బ్రాండ్ ఇది అట్లా అంటావా?
తింటాను అనుకున్నా ఫ్రెండ్స్, కానీ పచ్చలు పచ్చలు మొత్తం కడుపు అంతా తిప్పుతుంది ఫ్రెండ్స్ నాకైతే. ఎనీ బేస్ కానీ టేస్ట్ అయితే బాగుంది, కానీ నాకు కడుపులో పోతలేదు ఫ్రెండ్స్.
తింటూనే ఉంది కానీ మా చెల్లెకి పెడదామని ఉండనే ఉండదు. నేను పెట్టా మా చెల్లెకి.
నువ్వేమన్నా అనుకో అనిపించదా, ఫస్ట్ తిండి ముఖ్యం.
అబ్బో
వస్తలేదు.
హాయ్ చెప్తేనే బెలూన్ ఇస్తా.
నేను చెప్తా.
చెప్పు.
హాయ్.
పడేసింది
తీసుకో.
పడేసింది.
అయ్యా పడేసిన నిన్ను కొడతారు, ఇక్కడే ఉంచేసుకుంటారు ఇక.
పండు హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు, thank you చెప్పండి.
Thank you.
మొత్తం సగం తిన్నారు, సగం పార్సల్ కట్టేసినారు మొత్తం.
ఇది వచ్చేసి ఎన్సి ఇది వచ్చేసి ఫ్రెండ్స్ ఎన్సి రెస్టారెంట్లో ఉంటుంది అనమాట. మీరు కూడా వచ్చి ఇక్కడనే తినండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది. వాళ్ళు కూడా మనతో ఫ్రెండ్లీగా ఉంటున్నారు. వాళ్ళు అయితే బెలూన్స్ ఇస్తున్నారు అనమాట ఫ్రెండ్స్.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్తేనే
హాయ్ చెప్తే బెలూన్స్ ఇస్తారు ఫ్రెండ్స్. Okay friends,
Bye.
bye friends. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.